రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఐదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారం మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా పోయిన రెండు వారాలతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ కొంచెం రద్దీ పెరిగింది. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఒకటి పది ఫ్రెండ్స్. మరి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దైవం దీన్ని వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా భవన సేద్యానికి
ఏం మాట్లాడకూడదు.
అంతే అంటారు రైతులే. మీ నెంబర్ చెప్పండి. Nine six zero three two eight five nine last seven four. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ముందుకెళ్దాం. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పేరు ఏనా పళ్ళు ఉన్నాయన్నా కాడివే?
వేసే వేసే వేసే
రెండు కడపలు వేసినాయి. రేట్గా నేను చెప్పారు one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
ఒకటి అరవై ఐదు చెప్పాము.
ఎక్కడి నుంచి వచ్చానా?
కోసుకో.
కోసిగి వాసేస్తారు. గిలాలు బాబోతున్నాయా?
గ్యారంటీ.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
నంబర్ తొంభై మూడు ఉన్నది మీ దాంట్లో.
పాతదేనా?
పాత తొంభై మూడు.
ఉంది ఉంది ఉందిలే, అది ఉందిలే. ఆ పుల్లు ఎత్తి పెట్టిన నెంబరే కదా పత్తికొండ సంతలో.
అదే అదే అదే
ఓకేనా? నచ్చిన రైతు అట్లేకే అన్న, నచ్చిన రైతు సోదరు కోసం మన ఛానల్ లింక్లో వారి నెంబర్ కూడా ఉంటుంది, నేరుగా మాట్లాడు.
అదే నంబర్ ఇచ్చాడు.
బాగున్నాయి సైజ్ అయితే ఎద్దులు ఇవి. కాడి బేరాలు నడుస్తున్నాయి మరి జోరుగా.
ఎంత కట్టరా?
ఏమన్నా ఒకటి ఇరవై.
One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలకు కాడిపోయిన రేటుకి.
సేద్యానికి భరోసా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు డిస్టిక్, మండలగిరి.
మండలగిరి, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా కదా.
మండలగిరి Bhimesh. Eight zero five zero double five three eight two one.
Eight zero five zero double five three eight last two one.
ఒకటి ఇరవైనా
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా గెలుస్తారు.
గిలక్ సుగూర్ క్యాంప్, రాయచూరు దగ్గరదనా? ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
మొత్తం అన్నేసినాను.
అన్నీ వేసినాయి.
ఆరు మూడు ఆరు ఒకటి ఒకటి ఏడు డబల్ నాలుగు తొమ్మిది రెండు.
ఆరు మూడు ఆరు ఒకటి ఒకటి ఏడు డబల్ నాలుగు లాస్ట్ తొమ్మిది రెండు. రైట్, మాట్లాడచ్చు.
కుడి పక్కది కానీ కిలారి పేరు, ఎడమపక్క దేశీయ ఎత్తు ఈ విధంగా ఉన్నాయి. పేరు
ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. వచ్చా ఒక్కడికి మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికి.
రైట్, నెంబర్ చెప్పండి. గుడిగల వాసస్సులు మనకు తెలిసిన విషయమే. ఇవి కలిపినాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఒకటి ముప్పై, one lakh thirty thousand price.
రైట్.
మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజోళి.
గుంజుపల్లి, రాయచూరు దగ్గర గుంజుపల్లినా?
ఎరిగే పక్కన.
అవునా? ఎరిగే ఏ పల్లి?
ఎరిగేరి పక్కల గుంజోళి.
ఎరిగేరి పక్కన. ఎనిమిది డబల్ ఆరు జీరో డబల్ నాలుగు ఐదు ఏడు ఒకటి జీరో. రైట్, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ వారం అయితే మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది. పర్లేదు ఫ్రెండ్స్. మరి
లక్ష ఇరవై ఎనిమిది చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
లక్ష ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు? గట్టు మాచర్ల, తెలంగాణ స్టేటు, జోగులాంబ గద్వాల జిల్లా. ఫోన్ నెంబర్నా చెప్పునా
పాప నువ్వే ఇంత నిదానం
ఫ్రెండ్స్? మరి మొత్తానికి పెద్ద ఆయనకి అన్నకైతే నోటుబాటు లేదట రైతు సోదరులు. రైట్, సీమ అవునబ్బా.
చాలా నిదానం మాడా.
ఏనా పొల్లున్నాయి ఇవి?
నాలుగు నాలుగు బండి.
రెండు నాలుగు పొల్లునే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
లక్ష పది.
లక్ష పదివేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది చమ్మకందండి, ఏటవతల, తెలంగాణ.
చమనకాందొడ్డి, ఏటవతల, తెలంగాణ స్టేట్.
తెలంగాణ గడి బాగోయేదానికి మరి
గెలలు బాగోతున్నాయా? బాపోతున్నాయి. మంచి మాటేనా? నంబర్ వస్తుందనా?
నంబర్ చెప్పండి రాదన్న.
కానీ కానీ కానీ
అసలు పై బాగా.
కుర్రలు బాగున్నాయి. ఈరోజు మనకి ఏటవతల లెక్కలు తగిలినారు మా ఎమ్మిగనూరు మార్కెట్లో. ఇంక అట్లనే ముందుకు వెళ్దాం. నెంబర్ ఆయన నోటీ లేదట, మనం ఏం చేయలేము. అట్లనే ముందుకెళ్దాం. దాంట్లో ఏముందా? ఇక్కడే పెడదాం. మీ వెనకాడే ఏం చెప్పినారు?
ఎనభై ఐదు వేలు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇది ఆరు పళ్ళు కడాలు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
బోడుబండ.
ఈ బోడబండ, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Nine one double three six two seven four double zero.
Nine one double three six two seven four last double zero అట.
ఇదే కదా, అది బాగలేదా?
ఏం చేస్తారు?
ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా పెద్దయినా కాడి?
కడబండ ఆరు ఇంకా ఉండవు.
ఆరు పళ్ళ నుంచి కడపళ్ళలో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
రాజోలి వాసేసలు, కర్ణాటక. మీ పేరునా?
వీరేష్.
నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఒకటి నాలుగు ఎనిమిది
తొమ్మిది ఒకటి నాలుగు ఎనిమిది
నాలుగు ఒకటి డబల్ ఒకటి ఒకటి రెండు.
నాలుగు ఒకటి డబుల్ ఒకటి లాస్ట్ ఒకటి రెండు. భరోసా ఏం చెప్తారు కాడిపోయినా?
భరోసా రెండు దిక్కులు కట్టుకుని బండి గిరిక ఏమైనా వేసుకో, ఏ గిరిక గ్యారంటీ ఉంది.
ఏ పనికైనా సేద్యంతో పాటు గిరక బండి కూడా గ్యారెంటీ అంటారు. మంచి మాట. మరి
రెండు సైడ్లు కట్టుకో, ఎక్కడైనా కట్టుకో.
గట్లనే కన్నా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రొక్కిಲ್ಲ ಅಂದ್ರೆ ಮೆಸೇಜ್ ಬರ್ತಾವ.
బేరాలను అడుగుతున్నారు వీటిని.
పెద్ద మనిషి.
రేట్ కానీ ఏం చెప్పారు?
ఒకటి ముప్పై
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరున్నా? గోనెగండ్ల వాసిస్తులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. బాపోతున్నాయా గెలాలు?
గ్యారంటీ కట్టుకున్నాక డబ్బులు.
రైట్, మంచి మాట.
ఎనభై మూడు
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై ఒకటి అరవై లాస్ట్ ఇరవై అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి, మాట్లాడవచ్చు. రేట్ ఏం చెప్పారు?
ఒకటి పది చెప్పు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల.
గోనెగండ్ల, సేమ్ లొకేషన్. ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది లాస్ట్ తొంభై ఆరు.
ముప్పై రెండు
వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉన్నాయి.
యూట్యూబ్లోకి వస్తావా?
అవబా ఏమైనా పళ్ళు ఉన్నాయా పెద్దయినా? పళ్ళు ఉన్నాయా? పండ్లు ఎన్ని పళ్ళులో ఉన్నాయి? అది ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇక్కడ రేట్ ఏం చెప్పిండారు? One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలు పెద్ద రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి గెలలు బాపోతున్నాయా? భరోసా సేద్దపు కోడలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసీసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెద్దయినా? రైట్, మంచి మాట. మరి నెంబర్ వస్తుందా?
నంబర్ సెల్ నెంబర్ తెలుసా నీకు?
కానీ కానీ కొన్ని కానీ కానీ మామూలే పెద్ద అయినా.
కన్సాలు కన్సాలు.
ఫ్రెండ్స్ అలానే మీవేనా అబ్బాయి? ఇవే ఏమైనా పుల్లు ఉన్నాయా?
ఏం లేదు, పళ్ళు
రెండు కూడా పాల పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏమైనా లైట్ సాగినాయి అంటారా?
సాగినాయి.
సాగినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు
తొంభై మూడు తొంభై
యాభై ఒకటి ఎనభై ఏడు యాభై మూడు.
యాభై ఒకటి ఎనభై ఏడు లాస్ట్ యాభై మూడు. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒక్కటే మంచి గోధుమ పువ్వుల వరుసలో ఉంది. కుర్మతి సేదపెద్దు ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఎలా మీదేనా ఇది?
మాదేనా?
ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
పండ్ల కలిపింది కలిపింది.
కలిపింది. రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలుగా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు.
రేట్ యాభై ఐదు చెప్పాను.
గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల వస్తుంది గ్యారెంటీ.
గ్యారెంటీనా? రెండు పక్కల.
రెండు రైతులే.
మీరు రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల నుంచి వచ్చింది.
చిలకలదాన వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు గంధమయ్య.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది ఐదు తొమ్మిది రెండు నాలుగు రెండు సున్నాలు ఎనిమిది సున్నా.
డబల్ తొమ్మిది ఐదు తొమ్మిది రెండు నాలుగు రెండు సున్నాలు లాస్ట్ ఎనిమిది సున్నా. ఏదైతే ఈ విధంగా ఉంది ఎద్దు వివరాలు కూడా నచ్చిన రైతు సుద్ధ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకేనా? అయిపోయింది. ఇవి రెండు రెండు పళ్ళనే ఉన్నాయి.
రెండు పళ్ళనా?
రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై.
ఒకటి ఎంత? ఒకటి ఇరవైనా? One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తారు.
నాగలాపురం, కలర్ నాగలాపురం.
ఏ నాగలాపురం? కలగట్ల నాగలాపురం వాచేసి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. సాగినాయనా దూడలో?
ఎక్కడెక్కడికి రెండు సైడ్లు వస్తుంది.
సేద్యానికైతే బాగుపోతున్నాయి. ఎక్కడ మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై ఆరు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై ఆరు ముప్పై ఐదు లాస్ట్ నలభై ఒకటి. రైట్. ఓకే. ఏమైనా పొల్లు ఉన్నాయా? కలిపినాయి. రేట్గా నేను చెప్పారు?
ఒకటి ఇరవై
One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరునా? ఊరునా?
తాటుకుంటా.
తాటుకుంట, ఔజే మండలం, తెలంగాణ జోగుగా జోగులాంబ గద్వాల జిల్లా కదా. రైట్. మీ పేరు? నెంబర్ చెప్పండి మీది.
Six two eight one eight three four eight seven
Six two eight one eight three four eight seven two. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడచ్చు.
ఈరోజు మన ఎమ్మిగనూరు మార్కెట్లో అరుదుగా ఎక్కువ మొత్తంలో తెలంగాణ వాసస్సులు రాయచూరు తాలూకు వాళ్ళే ఉన్నారు. మన కర్నూలు రైతు సోదరులు అరుదుగా మనకు పెద్దగా అయితే తగ్గలేదు. ఈ వారం మార్కెట్లో కూడా సైజులు అయితే బాగానే వచ్చాయి మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది కిలా పేరు. దీని వివరాలు సపరేట్గా వీడియో సేకరించి వివరాలు కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. చేద్దాం కానీ రెండు పక్కల వస్తుంది. గిరిగెట్ల రైతు సోదరులు కోడే. ఫ్రెండ్స్ మనం చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. మరి ఎవరికైనా ఎజ్జ తెలిస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవన్నీ వివరాలు సేకరించినట్టువి. ఏడో ఒక జత ఉన్నాయి సింహకూరులో. పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు నాలుగు పళ్ళు. రేట్ ఏం చెప్పారు? ఎయిటీ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పలకరబండ రైతు సోదరులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఆల్మోస్ట్ అయిపోయింది మరి. ఏం చెప్పిండి అన్న రేటు?
నోట్లకు మార్కెట్ రెండు నూరుందా?
ఎంత?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు.
రెండు నూరుందా?
ఎడం పక్క కానీ మంచి పుల వరుసలోనే ఉంది ఎద్దైతే. బాబోతున్నాయి గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఒకరు రావనా రైట్.
ఇక్కడ చిన్న అది లేచేస్తే అప్పుడు మట కూడా చూపిస్తుంది.
కుర్మతి పేరు కనిపిస్తున్నా మనకు. ఈయన పళ్ళు ఉన్నాయా దూడలు? ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? One lakh ten thousand price. మరి లక్ష పదివేలు చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చారా? గెలాల గురించి ఏం చెప్తారు? సేద్యానికైతే ఎక్కడి నుంచి వచ్చారు? మూతి వాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. Nine one double zero sorry friends మరి nine one double seven double three zero five last two three అట. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అట్లనే కన్నా సేద్యానికైతే బాగా గట్టిగానే చెప్తున్నారు భరోసా అయితే. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడచ్చు.
ఏమైనా పళ్ళు ఉన్నాయా
ఇది రెండు బళ్ళు ఉంది, పళ్ళు వేసి.
ఫ్రెండ్స్? మరి ఒకటి పాల పళ్ళ వరుసలో కానీ ఒకటి రెండు పళ్ళలో ఉన్నాయట. రేట్ ఏం చెప్పారు?
డెబ్బై ఐదు చెప్పిన.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. కిలా పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఏ నాగలాపురం? కలగట్ల పక్కన. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది ముప్పై రెండు.
ముప్పై రెండు.
ముప్పై మూడు.
లాస్ట్ ముప్పై మూడు. రైట్. ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే కంప్లీటెడ్. మరి సంత ఉన్నాయా? ఓకే కన్నా. ఏమన్నా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవా? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రే రేట్ ఏం చెప్పారు? వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. గిల్లలు బాపుతున్నాయనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మూతి వాసస్సులు. ఇది nine three eight one two eight zero seven last two four అట.
Zero seven
ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడవచ్చు.